హాయ్ అండి, ఈరోజు హై నెక్ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ చూపిస్తున్నా. చేతులు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, బుట్ట కాకుండా. ఇదిగోండి చేయి పొడవు అసలు పొడవు పది అండి, ఒక అంగుళం ఎగస్ట్రా లైనింగ్ క్లాత్. ఇదిగోండి చంక కటింగ్ మూడు అంగుళాలు పెట్టుకోండి. తర్వాత చంక దగ్గర కింద నుంచి ఒక రెండు, పైన నుంచి ఒక రెండు, మధ్యలో ఒక అరంగుళం. తర్వాత లైనింగ్ క్లాత్ కుట్టిన తర్వాత మేము లో చంక తీసుకుంటామండి. అసలు పొడవు వచ్చేసి పద్నాలుగు అంగుళాలండి. ఒక అంగుళం వచ్చేసి ఖర్చు కొరకు పద్ పదమూ పద్నాలుగు ఒక అంగుళం పదిహేను అంగుళాలండి. వి పొడవు అండి. బాడీలు వచ్చేసి పన్నెండు అంగుళాలండి. ఇది హై నెక్ బ్లౌజు. ఇదిగోండి షోల్డరు ఏడు పెట్టేసుకోండి. ఇదిగో చంక వచ్చేసి ఏడున్నర పెట్టేయండి. ఏడున్నర ఎందుకు చెప్పానంటే అండి, అసలు వచ్చేసి ఏడు, ఒక అరంగులు ఇక్కడ క్రాస్ తీసేసుకోండి, అందుకని ఏడున్నర చంక అని చెప్పానండి. మెడ వచ్చేసి రెండున్నర అండి. కామన్గా అయితే రెండున్నర, కొంచెం ఎడల్పు కావాలంటే రెండు మూడు మూడు అంగుళాలైనా పెట్టుకోవచ్చండి. మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. కామన్గా అయితే రెండున్నరే బాగుంటుందండి మెడ ఎడల్పు, ఇంకా అంతకన్నా బాగోదండి. రెండున్నర మూడు అట్లా పెంచుకోవచ్చు అండి మనం. బ్యాక్ నెక్ రౌండ్గా దగ్గర తీసుకుంటే బాగొస్తుందండి. చంక వచ్చేసి టేప్ పెట్టి చూడండి, ఏడున్నర చంక లోతు పెట్టానండి. అరంగుళం షోల్డర్ పైన క్రాస్ తీసానండి. కంపల్సరీ అరంగుళం క్రాస్ తీసుకోండి, బాగుంటుంది హై నెక్. ఒక అంగుళం చంక దగ్గర క్రాస్ రౌండ్గా ఇలా గీసేసుకోండి. తర్వాత ఏడు అంగుళాలు మనకు చంక వస్తుందండి. ఏడున్నర పెడితే రౌండ్గా ఇలా చూస్తే పదకొండు అంగుళాలు వస్తుందండి. చంక రౌండ్ అంటారు దాన్ని. పది. తర్వాత కట్ చేసుకోవాలండి మనం. క్రాస్ దగ్గర నుంచి చంక వైపు నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత ఫ్రీగా కావాలంటే అంత ఫ్రీగా వస్తుందండి. ఇంత సైజ్ చంక కట్ చేసుకుంటే బాడీ లూజ్లోనే ఖర్చులు కూడా వచ్చేటట్టు పెట్టేసామండి. బ్యాక్ పార్ట్ వరకు అయిపోయిందండి. ఇంక ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి మనం. అలా స్ట్రైట్గా వేస్తేనండి మామూలు కటింగ్ అంటారండి. ఇలా క్రాస్గా వేస్తేనేమో క్రాస్ కటింగ్ అంటారండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. మనకి ఫ్రంట్ బ్యాక్కి ఒక రెండు అంగుళాలు ఎగస్ట్రా పెంచుకోవాలండి. మీటర్ క్లాత్ మాత్రం కరెక్ట్గా కావాలండి. తక్కువ ఎయిట్ పాయింట్ అట్లా అయితే మాత్రం సరిపోదు. హై నెక్ మీటర్ క్లాత్ కావాలండి. ఆనిచ్చి డ్రాయింగ్ వేసుకోండి. ఆనిచ్చి నీట్గా కట్ చేసుకోండి. రెండు సమానంగా పెట్టుకొని హై నెక్కి మామూలుగా క్రాస్ కటింగ్ పెట్టేటప్పుడు మనం షేప్ టక్స్ పెట్టేటప్పుడు కూడా సపరేట్ కొలతలు ఉంటాయండి. హై నెక్ వరకు ఒక రంగులో ఒకటిన్నర క్రాస్ తీసుకోండి షేప్ వరకు. తర్వాత నెక్ ముందు భాగం ఎంత కావాలో అంత మనం చూసుకొని పెట్టుకోవాలండి. ఈ నెక్ బాగుంటుంది చూడండి. హై నెక్కి రెండున్నర ఆరున్నర మన ఇష్టం అండి, ఎవరి బాడీని బట్టి వాళ్ళకి పెంచుకోవాలన్నమాట. ఏడు అంగుళాలు పెట్టేసుకొని రెండున్నర ఎడల్పు లో నెక్ అంటారు దాన్ని. బాగుంటుందండి ఈ నెక్, చూడండి చాలా నీట్గా ఉంటుంది. డ్రాయింగ్ వేసుకునేటప్పుడు ఒక రంగులో క్రాస్ తీయాలండి. ఇది చంక డ్రాయింగ్ డ్రాయింగ్ అంటారండి ఇక్కడ. నీట్గా నిదానంగా కట్ చేసుకోండి. వచ్చి రాని వాళ్ళకైనా అర్థం అయిద్దండి నేను చెప్పే విధానంగా చేసుకుంటే. డ్రాయింగ్ వేసుకోండి, దాని ప్రకారంగా కట్ చేసుకోండి, ఎవరికైనా డౌట్ ఉండదు. ఒక రంగులో చాలండి క్రాస్. ఇంకా మెయిన్ వెనక నెక్ మాత్రం కావాలంటే పైకి పెట్టుకోవచ్చు, కిందకైనా పెట్టుకోవచ్చు అండి. బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ రెండు చూసుకోండి. నచ్చిన వాళ్ళకి మా ఛానల్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.